TV95 న్యూస్కి స్వాగతం. టంగుటూరు ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం PACS చైర్మన్ ప్రమాణ స్వీకారంలో పాల్గొన్న రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ శ్రీ డోలా బాల వీరాంజనేయ స్వామి. టంగుటూరు వ్యవసాయ సొసైటీ చైర్మన్గా మక్కెన హరిబాబు ఎన్నికయ్యారు. ఆయన ప్రమాణ స్వీకారంలో రాష్ట్ర మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి పాల్గొని ప్రసంగించారు. రైతులకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ రైతు సమస్యలపై ప్రత్యేక దృష్టి సారించాలని సూచించారు. అలాగే గత పాలనలో వైసీపీ విధ్వంసకర పరిపాలన కొనసాగించిందని, రైతులు ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడ్డారని, సొసైటీ ఇప్పటికీ కూడా 30 లక్షలకు పైగా అప్పుల్లో ఉందని తెలిపారు. ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని సొసైటీని లాభాల బాటలో తీసుకొచ్చేందుకు కృషి చేయాలని మక్కిన హరిబాబుకి మంత్రి స్వామి సూచించారు. అదేవిధంగా రైతులకు ఏ సమస్య వచ్చినా అందుబాటులో ఉండాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో పారిశ్రామికవేత్త టంగుటూరు మాజీ సర్పంచ్ బెల్లం జయంత్ బాబు, టంగుటూరు సర్పంచ్ మద్దిరాల మమత, టంగుటూరు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు చదలవాడ చంద్రశేఖర్, సీనియర్ నాయకులు కామని విజయ్ కుమార్, బెజవాడ వెంకటేశ్వర్లు, ధర్నాసి బ్రహ్మానందం, మహిళా నాయకులు తోకల భారతి, మల్లవరపు శ్రీదేవి, బీజేపీ మాజీ మండల అధ్యక్షుడు బెల్లం కోటేశ్వరరావు, జనసేన మండల అధ్యక్షుడు రాంబాబు మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
నేను స్వయంగా సహాయము, స్వయం బాధ్యత, ప్రజాస్వామ్యము, సమానత్వము, ఏకత్వం వంటి సహకార విలువలను పాటిస్తూ నిజాయితీ, నిష్కపటము, సాంఘిక బాధ్యత, పరోపకారం వంటి నైతిక విలువలను విశ్వసిస్తూ నాకు అప్పగించిన సంఘ నిర్వహణ బాధ్యతలను అంకిత భావంతో నిర్వహిస్తానని, సహకార చట్టము, సంఘ బైలాల ప్రకారం నడుచుకుంటూ సభ్యుల అభ్యున్నతి కృషి చేస్తూ తద్వారా సహకారోద్యమ బలోపేతానికి నా వంతు శాయశక్తులా కృషి చేస్తానని దైవసాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఎక్కడైనా కానీ ప్రయాణం చేయొచ్చు అని ఇచ్చారు. ఒక 5 రకాల బస్సుల్లో మాత్రం ఆ ప్రయాణం ఇవ్వలేదు. మొదట్లో ఘాట్ రోడ్లో కూడా ప్రయాణాన్ని కాదన్నారు. అది వినతులు వచ్చిన తర్వాత తిరుపతి ప్రయాణాలు కావచ్చు, శ్రీశైలం కావచ్చు, ఇటువంటి కొండపాల ప్రాంతాల్లో కూడా ప్రయాణానికి అవకాశం కల్పించారు. తల్లికి వందనం గత ప్రభుత్వంలో ఇద్దరికని చెప్పేసి ఒకళ్ళకి ఇస్తే 5గురు పిల్లలు, మ్యాక్సిమం 6గురు పిల్లలు ఉన్నటువంటి తల్లికి కూడా మనం ఇచ్చాం. 15,000, 30,000, 45, 60, 75,000 వరకు ఇచ్చినటువంటి ప్రభుత్వం, మనసున్నటువంటి ప్రభుత్వం ఈ రోజు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఉన్నటువంటి జనసేన పవన్ కళ్యాణ్ గారి సహకారం, కేంద్రంలో ఉన్నటువంటి మోడీ గారి యొక్క ఆర్థిక అండదండలతో ఈరోజు మన కార్యక్రమం ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. ఇవే కాకుండా మనకి ఈరోజు మనం చెప్పినటువంటి సూపర్ 6 హామీల్లో ప్రతి ఒక్కళ్ళకు కూడా మనం చేశారు. ఉచిత గ్యాస్ సిలిండర్లు 3 ఇస్తా ఉన్నాం. ఇప్పటికీ 2 విడతల గ్యాస్ సిలిండర్ ఇవ్వడం జరిగింది. మూడవ విడత గ్యాస్ కూడా ఈ నెలలో ఇవ్వబోతా ఉన్నాం. ప్రతి ఒక్క కుటుంబానికి మనం పూర్తిగా అండగా ఇవ్వడం కోసం ముందుకు వచ్చాం. చెప్పినటువంటి విధంగా డిఎస్సి ఉద్యోగాలు కూడా రేపు శనివారం, రేపు 5వ తేదీన ఉద్యోగాల్లో చేరే విధంగా మన జిల్లాలో అయితే మన రాష్ట్ర వ్యాప్తంగా 16,000 మందికి ఈ ఉద్యోగ నియామక పత్రాలు ఇవ్వబోతున్నాం. ప్రతి సంవత్సరం కూడా డిఎస్సి పెట్టి ఉద్యోగాలు ఇచ్చేదానికి కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉంది. భారీగా పరిశ్రమలు తీసుకొస్తున్నాం. ఈ భారీ పరిశ్రమల ద్వారా విశాఖపట్నం ప్రాంతంలో సాఫ్ట్వేర్ హబ్గా తీసుకొస్తున్నాం. అదేవిధంగా అమరావతిలో కూడాను క్వాంటమ్ వ్యాలీ తీసుకొచ్చి అమరావతి ప్రాంతం నుంచి ప్రపంచానికి సంబంధించినటువంటి మనం వ్యాపార భాగస్వాములు చేసుకునే విధంగా అమరావతిలో కూడా అభివృద్ధి చేస్తున్నాం. కానీ ఇక్కడ మీకు ఒక్కటే కోరుకునేది ఏంటంటే కంటిన్యూస్గా గవర్నమెంట్ కావాలి. మీకు చాలా ఉదాహరణలు ఉన్నాయి. మన ప్రభుత్వంలో చేసినటువంటి ప్రాజెక్టులు మధ్యలో ఆగిపోయాయి. అవి జరగకుండా ఆగికుండా కంటిన్యూ జరగాలి అంటే 2019-24 మధ్యలో విధ్వంసకర పరిపాలన వచ్చింది, మళ్ళీ మొదలు పెట్టారు. ఈరోజు పోలవరం పూర్తి చేయాలంటే 2,000 కోట్లు అదనపు ఖర్చు అవుతుంది. అమరావతి పూర్తి చేయాలంటే 6,000 కోట్లు అదనపు ఖర్చు అవుతా ఉంది. అదే వరుసగా ప్రభుత్వం ఉంటే ఈ డబ్బు ఆదా అయ్యేది, ఈ పాటి ప్రాజెక్టు పూర్తయ్యేది. ఈరోజు ముఖ్యమంత్రి గారు తీసే సంస్కరణలు పూర్తి స్థాయిలో అందాలి అంటే మనందరం కూడా కంటిన్యూస్గా సుస్థిరంగా ఎన్డీఏ ప్రభుత్వం ఉండే విధంగా మీరందరూ కూడా ఆ విధంగా ప్రతి ఒక్కరికి తెలియజేయాల్సిన అవసరం ఉంది. గత ప్రభుత్వం చేసిన అప్పుల వల్ల 10 లక్షల కోట్ల అప్పులు వచ్చాయి. ఈ 10 లక్షల కోట్ల అప్పులతో పాటు అప్పు కడుతున్నాం, వడ్డీ కడుతున్నాం, కొత్త అప్పులు తీసుకుంటున్నాం, సంక్షేమాన్ని అభివృద్ధి మొదలు పెడుతున్నాం. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత సుమారుగా 1,50,00,000 వరకు టంగుటూరు గ్రామాల అభివృద్ధికి ఇచ్చాం. ఎస్సీల కోసం 45 లక్షల రూపాయలు ప్రత్యేకంగా ఎస్సీ సప్లాన్లో ఒక OHSR తీసుకొని రావడం కూడా జరుగుతూ ఉంది. గ్రామంలో రోడ్లు, కాలువలు ఇవ్వడం జరిగింది. మనం నియోజకవర్గంలో కూడా దాదాపుగా 150 కోట్ల పైచీలకు అభివృద్ధి పనులని సంవత్సర కాలంలో మనం చేశాం. పూర్తి స్థాయిలో అభివృద్ధిని, సంక్షేమాన్ని అందించడానికి మన ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మీ అందరూ కూడా మీ వంతు సహాయ సహకారాలు ప్రభుత్వం గురించి 10 మందికి తెలియజెప్పండి. ఎవరికైనా ఏదైనా రాకపోతే మీ స్థానికంగా అందుబాటులో ప్రజాప్రతినిధుల ద్వారా ఆ సమస్యని ప్రభుత్వం దృష్టికి తీసుకురండి. అంతేగాని లబ్ధి పొందినటువంటి వాళ్ళు ప్రభుత్వాన్ని విమర్శిస్తూ ఉంటే చూస్తూ ఊరుకోవద్దు. మనకి కంటిన్యూస్గా ఎన్డీఏ ప్రభుత్వం ఉంటేనే సుస్థిరంగా అభివృద్ధి సాధిస్తామనే విషయాన్ని మీరందరూ కూడా తెలియజేసుకోవాలి. ఈరోజు రాయవరం కొండేపు రోడ్డు జయంతి బాబు గారు లేచి అడుగుతా ఉన్నారు. అది మనం 2018లో శాంక్షన్ చేయించాం. ఇక్కడే కాదు, ఇదే రోడ్డు టంగుటూరు పొదిలి రోడ్డు అంటే మరిపూడి దగ్గర కూచిపూడి నుంచి పొదిలి దాకా 13 కిలోమీటర్లు ఉంటుంది. పెట్రోల్ మొత్తం చేయిస్తే ఆ తిరుపతిలో ఒక అతను ఆ రోజు ఆ పార్టీలో ఉన్నాడు, ఈరోజు జనసేనలో ఉన్నాడు ఎమ్మెల్యేగా. కాంట్రాక్టరు చేయలేదు. గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒత్తిడి చేస్తే నేను మంత్రిగా మాట్లాడాలి కాబట్టి కనిగిరి ఎమ్మెల్యే చేత మాట్లాడి లెటర్ ఇస్తే ఒత్తిడి చేసిన తర్వాత అతను మొన్న ఈ పని నేను చేయలేని లెటర్ ఇచ్చాడు. అదే కనుక అతను ముందు కనుక అది లేకుండా ఉంటే శాంక్షన్ చేయించేవాడిని. ఇప్పుడు ఆయన లెటర్ ఇచ్చినందువల్ల కొత్త శాంక్షన్ చేసే అవకాశం వచ్చింది. అది చేపిస్తాను, దానికి 1,70,00,000 పెట్టి ప్రపోజల్స్ ఇచ్చే ఇప్పుడు ఆయన కాంట్రాక్ట్ డ్రాప్ అయిన తర్వాత అది అందువల్ల 13 నెలలు అయినా కానీ గవర్నమెంట్ మారింది, ఈ రోడ్డు ఎవరూ పట్టించుకోలేదని చెప్పి అన్ని పార్టీలు తిరుగుతున్నారు. ఆ రూట్లో ప్రయాణం ప్రతి ఒక్కళ్ళు. అది నాకు తెలియదు అనుకోవద్దు. కాకపోతే సాంకేతిక సమస్య అది. ఒక కాంట్రాక్ట్ అగ్రిమెంట్లో ఉన్నందున కొత్త శాంక్షన్ మనం ఇవ్వలేకపోయాం. తెలిసినటువంటి వాళ్ళు మన పార్టీ నాయకులు కూడా ఇదేందని అడుగుతున్నారు. ఆ అగ్రిమెంట్ రద్దు అయింది, నేను చేయలేని అతను రాసిచ్చాడు. ఇప్పుడు ప్రతిపాదన పంపించారు 1,70,00,000 రూపాయలతోటి. రేపు వచ్చే మంజూరులో కొద్దిగా లేట్ అయినా వర్షాకాలం ఈ 2 నెలలు ఇబ్బంది అవుతుంది, అయిపోయిన తర్వాత అయినా కానీ ఆ రోడ్డు చేపిస్తారని మీకు తెలియజేస్తూ, ఇక్కడే కాదు అది కూచిపూడి నుంచి పొదిలి దాకా చేయాలి. అక్కడైతే చాలా ప్రమాదకరంగా ఉంది. గత ప్రభుత్వం ఇదే కాదు, 22 రోడ్లని దాదాపు 30 కోట్లు తీసుకొస్తే ఒక్క పని జిల్లా 2018-19లో 2018 ఫిబ్రవరిలో తీసుకొచ్చాను. ఎలక్షన్ డేలో టెండర్లు పిలిచారు. వాళ్ళు ఒక్క పని చేయలే. వాళ్ళు చేయని నేరానికి అది ఆ రేటు వాళ్ళు పెంచమన్నారు. అందువల్ల కొన్ని రోడ్లు రద్దయినాయి. ఇప్పుడు మన శివపురం రోడ్డు కూడా అదే పరిస్థితి. ఇలాంటి రోడ్లు మొత్తాన్ని కూడా మళ్ళీ ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకొని పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారి శాఖ కాబట్టి వారు కూడా ఆ రోడ్లు తీసుకున్నారు. అవి కూడా తిరిగి చేయడానికి ఇస్తే కొద్ది చేసినటువంటి పనులకి పేమెంట్ ఇవ్వదు, అవి క్లియర్ చేసిన తర్వాత ఆ పనులు కూడా మొదలు పెడతారు. ఇలాంటి రోడ్లు 22 రోడ్లు మన నియోజకవర్గంలో ఉన్నాయి. అవన్నీ కూడా రాబోయే 8 నెలల్లో పూర్తి చేస్తామని చెప్పి, ఇది కూడా 5-6 నెలలు టంగుటూరు రోడ్డు కూడా టైం పడుతుంది. ఇప్పుడు దాకా సాంకేతిక సమస్య ఉంది కాబట్టి నేను అది మంజూరు చేయలేదు. తప్పకుండా వెలగపూడి ఆల్కూరుపాడు రోడ్లు కూడా కొద్ది ప్రాధాన్యత టైం పడుతుంది. అది వెలగపూడి ఆల్కూరుపాడు రోడ్లు 7-8 నెలలు టైం పడుతుంది. కొంచెం చేయిస్తాను ఆ రోడ్లు. సరే, బేబీ అభివృద్ధి చేసినటువంటి ప్రభుత్వం తెలుగుదేశం. ఈరోజు తెలుగుదేశం, జనసేన, బీజేపీలు ఉమ్మడిగా సంక్షేమాన్ని ఇస్తున్నాం. సూపర్ 6 ఎన్నికల్లో చెప్పిన విధంగా ఒకటి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ని ఆ రోజు 200 రూపాయలు 2000 చేసింది చంద్రబాబు నాయుడు గారు. 2000 3000 చేస్తాను ముఖ్యమంత్రి. 5 సంవత్సరాలు చాలా కష్టపడి లాస్ట్లో చేస్తే మనం 4000 రూపాయలు రెగ్యులర్గా ఇస్తున్నాం. అదేవిధంగా 6000 ఇస్తున్నాం, 10,000 ఇస్తున్నాం, 15,000 ఇస్తున్నాం. ఈ మధ్య కొంతమంది పెన్షన్లు తొలగించారని చెప్పేసి కొంతమంది మాట్లాడుతున్నారు. కొంతమందికి అర్హత లేకపోయినా 15,000 పెన్షన్ తీసుకుంటే ఫిర్యాదు వచ్చిన తర్వాత వెరిఫికేషన్ చేయమని జరగడం జరిగింది. ఆ వెరిఫికేషన్లో కొంతమంది తొలగించినట్టు దృష్టి ప్రభుత్వం దృష్టికి వచ్చింది. ముఖ్యమంత్రి గారు వాళ్ళ నిలుపుదల చేయకుండా ఈ నెలలో పెన్షన్లు ఇచ్చి వాళ్ళకి ఎవరికైనా నోటీస్ ఇచ్చిన వాళ్ళు అప్పీల్ చేసుకుంటే ఎండిఓ ద్వారా మళ్ళీ వాళ్ళకి చెకప్ చేయించి అర్హత ఉన్నటువంటి వాళ్ళకి పెన్షన్లు ఇచ్చే విధంగా చర్యలు తీసుకున్నారు. ఇక్కడ మనం ఒక పార్టీ చూడటంలో పెన్షన్లు పోయినటువంటి వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు, జనసేన వాళ్ళు, బీజేపీ వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ప్రభుత్వం డాక్టర్ల దగ్గర ఏమైనా పొరపాటు జరిగి ఉంటే మళ్ళీ అప్పీల్ చేసుకొని మళ్ళీ వెరిఫై చేసి ఇవ్వాలి అనేది ముఖ్యమంత్రి గారిది, ప్రభుత్వాన్ని ఆ యొక్క ఆశయం అని మీకు తెలియజేస్తూ, మీరు దయచేసి ఇక్కడికి వచ్చిన పెద్దలందరినీ కూడా మీకు ఎవరైనా మీ దృష్టిలో ఉంటే అప్పీల్ చేయించండి, మళ్ళీ వెరిఫై చేద్దాం, అర్హత ఉన్న వాళ్ళందరికీ కూడా పెన్షన్లు ఇద్దాం. రెండు, ఆడపడుచులకి ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం. కొన్ని సంక్షేమ పథకాలు కొద్ది మందికే వస్తాయి, భీములకి బిలో పావర్టీ లైన్. కానీ ఇక్కడ ఆడపడుచు అన్నప్పుడు వాళ్ళకి ఆర్థికంగా కానీ ఎటువంటి చూడటంలా, ఉద్యోగాలు కూడా చూడటంలా, ఆడపడుచు అయితే చాలు వాళ్ళకి ఉచిత బస్సు ప్రయాణాన్ని కల్పించడం కూడా మన ప్రభుత్వం తీసుకున్న గొప్ప నిర్ణయం. సో ఈరోజు సమాజంలో సగభాగం ఉన్నటువంటి ప్రతి ఒక్క ఆడబిడ్డ బస్సు ఎక్కితే వాళ్ళకి ఎవరికైనా కానీ పూర్తి ఉచితంగా మనం ప్రయాణం ఇస్తున్నాం. ముందు మనం కూడా మన ప్రభుత్వంలో చేసి పూర్తి చేయడం జరిగింది. అలాంటివి ఈ రోజున తేటపురం దగ్గర ఒక బ్రిడ్జి తీసుకురావాల్సిన అవసరం ఉంది. దీంతో పాటు ముసి మీద, పాలేరు మీద చెక్ డ్యాములు కావాలి. వాటి నిర్మాణానికి కూడా మనం ప్రతిపాదనలు సిద్ధం చేస్తున్నాం. నియోజకవర్గంలో పూర్తి స్థాయిలో అభివృద్ధికి, సంక్షేమానికి మన ప్రభుత్వం కట్టుబడి ఉంది. ఆ రోజు చూసుకుంటే పెద్ద ఆయన దామచర్ల అనిల్ గారు ఆ రోజు పీడీసీసీ బ్యాంక్ చైర్మన్ గా రైతులకి, సహకార వ్యవస్థకి పూర్తి స్థాయిలో బలోపేతానికి కృషి చేశారు. కొండేపి నియోజకవర్గంలో కూడా వారు చేసినటువంటి అభివృద్ధి తర్వాతనే మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వాన్ని మనం అభివృద్ధి చేస్తున్నారనే విషయాన్ని కూడా గుర్తు చేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ కూడాను మనం మీ అందరికీ కోరేదంటే చేసినటువంటి చెప్పినటువంటి ప్రతి పథకాన్ని ప్రభుత్వం అమలు చేసింది. చెప్పినటువంటి వాటిని కూడా ఈరోజు చేసి చూపిస్తున్నాం. పూర్తి స్థాయిలో ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ఎన్డీఏ ప్రభుత్వం కట్టుబడి ఉంది. ముఖ్యమంత్రి గారైతే ఈరోజు P4 విధానం అని చెప్పేసి పేదరికంలో ఉన్నటువంటి కొన్ని కుటుంబాలని గుర్తించి వాళ్ళని బంగారు కుటుంబాలుగా పరిగణించి మనకి సమాజంలో అగ్రస్థానంలో ఉన్నటువంటి మార్గదర్శుల ద్వారా పేదరికాన్ని పారదోలే విధంగా చర్యలు తీసుకుంటున్నారు. ఆఖరి నిన్న పారిశుద్ధ్య కార్మికులకు కూడా వాళ్ళకి ఇన్సూరెన్స్ తీసుకొచ్చి జీవన ప్రమాణాలు పెంచే విధంగా చర్యలు తీసుకుంటున్నారు. త్వరలోనే అన్ని వర్గాల ప్రజలు కూడా కుటుంబంలో ఒక్కొక్కరు 25 లక్షల రూపాయలు హెల్త్ ఇన్సూరెన్స్ పథకం కూడా తీసుకొస్తూ ఒక వినూత్నమైనటువంటి హెల్త్ ఇన్సూరెన్స్ హెల్త్ సిస్టాన్ని ఈరోజు కుప్పంలో ట్రయల్ చేస్తా ఉన్నారు. త్వరలోనే రాష్ట్ర మొత్తానికి తీసుకొచ్చి ఇది భారతదేశం మొత్తానికి ఆంధ్రప్రదేశ్ మోడల్లో ఉన్నటువంటి ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ విధానానికి ముందుకు వస్తున్న విషయం తెలియజేసుకుంటూ, ఈరోజు నాకు జిల్లా పార్టీ మీటింగ్ ఉన్నందువల్ల నేను ముందుగా మాట్లాడి.
కష్టాల్లో ఉన్నప్పుడు ప్రతి చోట ప్రతి సంవత్సరం కూడా ప్రభుత్వం జోక్యం చేసుకుంది. మనకి ఈ సంవత్సరం అయితే కోకో రైతులకు కావచ్చు, అదేవిధంగా వరి రైతులకైతే బియ్యం వడ్లు కొనుగోలు 24 గంటల్లోనే గోదావరి జిల్లాలో రైతుల ఖాతాల్లో నగదు జమ చేసినటువంటి ప్రభుత్వం కూడా మన ప్రభుత్వం. దీనికి సంబంధించి ఐఏఎస్ కోచింగ్ అకాడమీలో కూడా మన దగ్గర నుంచి ఆఫీసర్లు వెళ్ళి ప్రజెంటేషన్ ఇస్తే దేశవ్యాప్తంగా వచ్చినటువంటి అధికారులు ఈ బాబు గారి యొక్క గొప్పతనాన్ని వాళ్ళు ఆశ్చర్యపోయారు. అదేవిధంగా ఇప్పుడు కూడా మనకు అపరాధ రుసుము లేకుండా పొగాకు కొనుగోలు చేసేదానికి కేంద్ర వాణిజ్య శాఖతోటి కూడా ముఖ్యమంత్రి గారు మాట్లాడడం జరిగింది. ఎప్పుడు కూడా ఎక్సెస్ క్రాప్ మనం సెన్స్ చేయటం, ఈ సంవత్సరం లో గ్రేడ్ కూడా కొంచెం రేట్లు తక్కువ ఉండి రైతులు ఇబ్బంది పడకూడదనే లక్ష్యంతో ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయిన తర్వాత వారు నిన్న కూడా ఢిల్లీలో కేంద్ర ప్రభుత్వంతో ఈ విషయాన్ని వారు మాట్లాడడం జరిగింది. ఈరోజు వ్యవసాయాన్ని లాభసాటిగా రావాలి అనేది ముఖ్యమంత్రి గారి ఆలోచన. ఈరోజు వ్యవసాయంలో వినూత్నంగా మనం మెషినైజేషన్ తీసుకోవడంతో పాటు సంవత్సరానికి 2 పంటలు పండిస్తేనే రైతు లాభసాటిగా ఉంటారనేది ప్రగాఢంగా నమ్మినటువంటి వ్యక్తి, రైతు బిడ్డగా రైతు కష్టాలు చేసినటువంటి మన ముఖ్యమంత్రి గారు ప్రతిసారి రివ్యూ చేస్తారు. రాత్రి కూడా ఇరిగేషన్ మినిస్టర్ని ప్రకాశం జిల్లాకి సకాలంలో నీళ్ళు ఎందుకు ఇవ్వలేదని కోపడ్డారు. ఇచ్చి వాళ్ళకి మనం అలవాటు చేద్దాం, 2 పంటలు పండిస్తే అంటే మనకు కాదు, మనకు ఉత్తరం పక్కన ఉన్నటువంటి ప్రాంతాల్లో మండలాల్లో 2 పంటలు పెంచే విధంగా కూడా రైతులు మీరు అలవాటు చేయండి అని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చాలా దార్శనికత ముందుకెళ్తున్నారు. దీంతో పాటుగా సహజంగా ఉన్నటువంటి అభివృద్ధి పరంగా చూసుకుంటే డ్రోన్లు కూడా 6 లక్షల సబ్సిడీ పెట్టి వ్యవసాయానికి అవసరమైనటువంటి డ్రోన్లను ఇస్తున్నాం. దాంతోపాటు సబ్సిడీ మీద విత్తనాలు ఇస్తున్నాం. దీంతోపాటు డైరీని కూడా ప్రోత్సహిస్తా ఉన్నాం. ఈ విధంగా తీసుకున్నట్టయితే రైతు వారిగా మన ప్రభుత్వం ముందుగా సంతోషంగా ఉన్నది ముఖ్యమంత్రి గారి ఆలోచన. దీంతో పాటు మనకు ముసికి ఎప్పుడు నీళ్లుండవు. దీనికి కూడా శాశ్వతంగా నాగార్జున సాగర్ నీళ్ళు హక్కు తీసుకొచ్చాం. ఈ వేసవిలో కూడా ఈ ప్రాంత రైతులకి ఏదైనా పశువుల మేత కావచ్చు, ఏదైనా పంటలకు కావచ్చు, మనం మేము స్కీమ్ మీద లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ బాగు చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది అనేది మనం ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళినందువల్ల కష్టసాధ్యమైనటువంటి నాగార్జున సాగర్ నీళ్లు ముసికి 0.6 TMCల హక్కు కల్పించారు. అదేవిధంగా మీకు ఇటు పక్కన ఉన్నటువంటి పాలేరు కూడా 1.6 TMCల నీటిని మనకి వెలుగొండ ప్రాజెక్ట్ నుంచి హక్కు ఇచ్చారు. హక్కు అనేది కల్పించిన తర్వాత ఎప్పటికైనా కానీ ఈ ప్రాంతం నేను కూడా అయితే కనీసం 10-15 సంవత్సరాల నాడు చెక్ డ్యామ్స్ కట్టుకొని లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ తీసుకుంటే మన కొండేపి నియోజకవర్గంలో చాలా వరకు రైతులకి నీటి సమస్య పరిష్కారం అయ్యేదానికి సహకరించినటువంటి, పూర్తిగా నాకు సహకరించినటువంటి ఇరిగేషన్ శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు గారు, ముఖ్యమంత్రి గారు ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ నీటి కేటాయింపు అనేది చూడటానికి మీకు దాని విలువ అర్థం కాలేదు, కానీ చాలా గొప్ప సాహస నిర్ణయం అనేటువంటి కూడా మీకు తెలియజేస్తున్నాం.
Hello hello minister గారి చేతుల మీదుగా ఈనాటి PACS చైర్మన్ గారికి సన్మాన కార్యక్రమం జరుగుతోంది మీ అందరి సమక్షంలో. అలాగే సభ్యులు కూడా మినిస్టర్ గారు సన్మానం చేయబోతున్నారు మీ కరతాళ మధ్య అందరూ కూడా.